Hi friends, welcome to Kanta topic 1830. Topic వచ్చేసి మనిషికి కోరిక అన్నది చాలా మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఒక అమ్మాయి లైఫ్లో జరిగిన ఒక చిన్న కోరిక వల్ల తన జీవితమే అంధకారంలో పడిపోయింది. సుమారు నా వయసు 16-15 సంవత్సరాల మధ్యలో మా ఫ్రెండ్స్ అందరికీ బాయ్ ఫ్రెండ్స్ ఉండేవారు. మేము ఇంటర్ చదివేటప్పుడు నాకు ఏ బాయ్ ఫ్రెండ్ లేడు. నేను కాలేజీకి వెళ్ళానా వచ్చానా, నా పని నేను చేసుకున్నాను. అలా కొన్ని రోజులకి మా ఫ్రెండ్స్ నాకు ఈ గిఫ్ట్ కొనిచ్చాడు మా బాయ్ ఫ్రెండ్, ఆ గిఫ్ట్ కొనిచ్చాడని ఒకరికొకరు చెప్పుకుంటుంటే నాకు కూడా బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుండు, నన్ను సినిమాకి తీసుకెళ్ళును, నాకు గిఫ్ట్స్ కొనిచ్చును అని అనిపించింది ఒకసారి. కానీ ఇవన్నీ ఎందుకని మళ్ళీ నాలో నేనే నచ్చ చెప్పుకుని నేను ఒక విధంగా నేనే అదృష్టవంతురాలను, చదువుకుంటున్నాను ఉంటున్న వేరు. అలా బాగా చదివే నేను క్లాస్కే నేనే ఫస్ట్. కొన్ని రోజులకి మా ఫ్రెండ్స్ ఒక్కొక్కరు వేసిన డ్రెస్ వేయకుండా, పెట్టిన జ్యువెలరీ పెట్టకుండా, ఇయర్ రింగ్స్, మంచి మంచి బుక్స్, మొబైల్ ఫోన్స్ వాడుతూ ఉంటుంటే నాకేంటి ఇలాంటి పరిస్థితి, నేను అందరి మీద అందంగానే ఉంటాను, నన్ను ఎవరు ఎందుకు పట్టించుకోరు అనుకున్నాను. అలా నా జీవితంలోకి ఒక అబ్బాయి వచ్చాడు. తను అంటే నాకు ఇష్టం, నేనంటే తనకి ఇష్టం. మేము ఒకరికొకరికి ప్రపోజ్ చేసుకున్నాం. ఇక్కడ ఏమైందంటే మాది మధ్యతరగతి కుటుంబం వల్ల నేను బాగా చదువుకోవాలని మా అమ్మ మా నాన్న పొద్దున్న సాయంకాలం రాత్రు పగలు లెక్క లేకుండా వ్యవసాయం చేస్తూ నన్ను చదివించేవారు. వాళ్ళని చూసుకుంటూ నేను బాగా చదివాను. నా ఫ్రెండ్స్ సర్కిల్లో అందరికీ ఉన్న కోరికల వల్ల నాకు కోరికలు అంటే ఏదో కావాలని కాదు, బండి మీద ఎక్కించుకోవడం, బిర్యానీ ఇప్పించడం, నాకు మొబైల్ ఫోన్ కొనియడం, నాతో ప్రేమగా మాట్లాడే వాళ్ళు కరువైపోయినట్టు ఉండేది. అలా కొన్ని రోజులకి మేమిద్దరం బాగా నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరాయి. కానీ నా కోరికలు బండి మీద వెళ్ళడం, బిర్యానీ తినడం, మూవీస్కి వెళ్ళడం, మొబైల్ ఫోను, మా ఫ్రెండ్స్ లాగా డ్రెస్సు, ఎప్పుడు తన కోసమే ఆలోచిస్తున్న నాకు నేను ఒక విషయం మర్చిపోయాను. నేను చదివే విషయమే మర్చిపోయాను. క్లాసు ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్స్ని లాస్ట్ బెంచర్ వరకు వచ్చేసాను. ఒకసారి మా టీచర్ పిలిచి, మా మ్యామ్, ఏమైందమ్మా నీకు, అసలు ఎంత బాగా చదివేదానివి, ఇలాగ ఎందుకు అయిపోతున్నావు, ఒకసారి ఆలోచించుకొని భవిష్యత్తు నీ చేతిలోనే ఉంది, అలా ఇలా అని చెప్పింది. అప్పుడు మా మేడం చెప్తే నేను ఉన్న నా మత్తులో, ప్రేమ అనే మత్తులో, నా కోరికల వల్ల నేను ఏమి వినకుండా ఉన్నాను. అలా మా ఫ్రెండ్స్ అందరూ పాస్ అయిపోయారు. ఆ స్టడీ కూడా పెద్దదే. స్టడీ పేరు చెప్పి పరువు తీయలేను. నేను ఫెయిల్ అయిపోయాను. నేను ఫెయిల్ అయిపోయానని తెలిసాక మా అమ్మ మా నాన్న చాలా బాధపడ్డారు. ఏంటి ఈ పిల్ల క్లాస్కే ఫస్ట్ వచ్చే పిల్ల ఎలా ఫెయిల్ అయిపోయింది అని. ఓన్లీ 3 మార్క్స్ తోటి నేను ఫెయిల్ అయిపోయాను. మళ్ళీ రాశాను, మళ్ళీ ఫెయిల్ అయిపోయాను. ఎందుకు నాకు ఇలాగ అవుతుంది అని 6 నెలలు పరిచయం నా 3 సంవత్సరాల చదువుని, నా కుటుంబాన్ని నన్ను దూరం చేసే విధంగా తయారయ్యింది. అంతలోనే నా మనసి అన్న నమ్మిన నా ఫ్రెండు, నా బాయ్ ఫ్రెండు నన్ను కాక ఇంకొక అమ్మాయిని తను పాస్ అయ్యి వాళ్ళ మరదల్ని పెళ్ళి చేసుకున్నాడు. ఈ విషయం తెలిసి నేను పిచ్చిదాన్ని అయిపోయాను. చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టలేను. ఇటుపక్క మా అమ్మ మా నాన్న పడే కష్టం చూడలేక, ఇరుగు పొరుగు మాటలు అనలేక చాలా టార్చర్ తినేసాను. ఒక 3 నెలలు నేను మనిషిని కాలేకపోయాను. ఈ వయసులో 16 నుంచి 20 సంవత్సరాల్లో నేను చేసిన ఈ తప్పుకి నేను జీవితకాలం క్షమాపణ చెప్పుకుంటూనే ఉంటాను. అనవసరంగా నా చదువు నేనే పాడు చేసుకున్నాను. తర్వాత అనుకున్నాను, నేను చదవాలి, చదివించి ఏదో సాధించాలి అని. నేను మళ్ళీ ఒక కోరిక కోరుకున్నాను. ఏంటో తెలుసా? నేను చదివి జాబ్ కొట్టాలి. నా లైఫ్లో లవ్ అన్న మ్యాటరే ఉండకూడదు. నా తల్లి నన్ను ఎంతమంది చీ అన్నారో, ప్రేమ అన్న మత్తులో నువ్వెంత మునిగిపోయావని నన్ను చీ అన్నారు. నేను ప్రేమించిన అతను, నేను ప్రేమ కాలేజీ, మా ఊరు అందరికీ తెలిసిపోయి నాకు మా ఫ్రెండ్స్ కూడా నాతో మాట్లాడడం మానేశారు. ఇంట్లో మా అమ్మ మా నాన్న ఒక్క మాట కూడా నన్ను ఒక్కరోజు కొట్టలేదు, తిట్టలేదు. వాళ్ళ బాధ చూడలేక ఇంట్లోనే ఉంటూ ఒక చిన్న షాపు పెట్టుకుని నడిపిస్తూ, చదువుకుంటూ, నా చదువుని పూర్తి చేసుకుని, మళ్ళీ పాత రోజులన్నీ క్లాస్కే కాదు కాలేజీకే ఫస్ట్ వచ్చేలాగా ర్యాంకు సంపాదించి, ఫ్రీ సీట్ వచ్చేలాగా చేసి చదువుకుంటున్నాను. ఇప్పటికీ చదువుకుని జాబ్ తీసుకొచ్చుకున్నాను. ఒకప్పుడు నా ప్రేమ నా కోరిక నన్ను నాశనం చేసుకుంది. తర్వాత నాలో వచ్చిన నా కోరిక నేను జీవితంలో నా కాళ్ళ మీద నేను నుంచోవాలి. ఇప్పుడు మా అమ్మకి నేను ఒక్కదాన్ని, మా అమ్మకి మా నాన్నకి నేను ఒక్కదాన్నే కూతుర్ని. నేను, మా అమ్మ, మా నాన్న ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నాం. రీసెంట్గా నాకు మ్యారేజ్ కూడా అయింది. నన్ను పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, మా కాలేజ్ మేట్, మా ఫ్రెండే. తను నన్ను ప్రేమించాడు, కానీ నేను తనను ప్రేమించలేదు. అతను నాకు ఫస్ట్లో ప్రపోజ్ చేయలేదు, నాతో చెప్పలేదు. అతనికి అన్ని విషయాలు తెలిసి మేము పెళ్లి చేసుకున్నాం. మాకు ఇప్పుడు ఒక బాబు. మేము చాలా హ్యాపీగా ఉంటున్నాం. ఈ జనరేషన్లో ఏమవుతుంది అంటే, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఒకరిని చూసి ఒకరు మోసపోతున్నాం. మనకున్న అట్రాక్షన్ని ప్రేమ అనుకుంటున్నాం. అది ప్రేమ అట్రాక్షనా మన అన్నది మనకు మనమే ఆలోచించుకోవాలని నా అభిప్రాయం. నా జీవితంలో ఎవరి జీవితము అవ్వకూడదు. మనకున్న టయాన్ని మనకి అనుకూలంగానే మార్చుకోవాలి. ఎవరో ఏదో చేశారు, మనకి ఏదో అవ్వాలని. ఇక్కడ దేవుడు ఎలా నడిపిస్తే అలాగ నడవాలి. ఇది జనరేషన్లో అమ్మాయిలే కాదు, అబ్బాయిలే కాదు, ఆలోచించుకుంటే వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట అవుతుంది, లేకపోతే ముళ్ళులు కొంపలు అవుతాయి. నన్ను ఎంతమంది చీ అన్నారో నేను ఇప్పటికీ మర్చిపోలేను. ఇప్పుడు నన్ను పలకరిస్తే నేను చేసిన పని నాకు ఇప్పటికీ గుండెల్లో మంటలాగే ఉంది. ఒక్క మా అమ్మ మా నాన్నే కాదు, నన్ను కట్టుకున్న భర్త కూడా నన్ను వచ్చి ఇప్పుడు ఒక మాట కూడా మీకు చెప్పానే, నన్ను వాడుకుని వదిలేశాడు నా బాయ్ ఫ్రెండ్ అని. తను ఇప్పుడు దేనికి పని చేయకుండా ఉన్నాడు. నన్ను కావాలనే నాశనం చేశాడని నాకు అనిపించింది. నేను మోసపోయానని కూడా నాకు అనిపించింది.
మోసం చేసిన తను కాదు, నేనే మోసపోయి నా చేతులారా నా జీవితం నేనే చేసుకున్నాను. ఎవరెవరినో చూసి నాకెందుకు లేరు అనుకున్నాను. తను నా మనసులోకి నేను రానిచ్చిన వల్లే. ప్రేమించవచ్చు, ప్రేమించడం తప్పు కాదు. ప్రేమే మన లోకం కాదు. మన వెనకాల మన భవిష్యత్తు ఏంటి, తను మంచోడా లేదా, మనకి మన తల్లిదండ్రులు మన కోసం ఎంత కష్టపడుతున్నారని మనం ఆలోచించుకుని ఒక అడుగు ముందుకేస్తే ఎంతో మంచిదని నా అభిప్రాయం. ఇంకొకటి చెప్పాలా, ఏమిటి అంటే తను నాశనం అయిపోయాడని నేను అంటున్నానే, నా కడుపులో బాధ అలాంటిది. నేను చేసిన పని వల్ల మా తల్లిదండ్రులు ఒక్క మాట అనకపోయినా నాకు అందరూ ఊర్లో వాళ్ళందరూ పురుగుల్లాగా పొడుచుకుని పొడుచుకుని తింటుంటే చచ్చిపోవాలి అనిపించింది. కానీ నాకు అప్పుడు ధైర్యం ఇచ్చిన నా తల్లి తండ్రి. నేను ఒక మాటకు మాత్రం అదృష్టవంతురాలిని. ఎందుకు అంటే తన చేతిలో మోసపోయిన నా తల్లిదండ్రులు కానీ, నన్ను చేసుకున్న నా భర్త కానీ ఒక్కరోజు ఒక్క మాట అన్నవాళ్ళు కాదు, దెబ్బ పొడిచిన వాళ్ళు కాదు. కానీ నా మీద నాకు ఇప్పుడు అసహ్యం పుడుతుంది. నేను ఒకప్పుడు ఎందుకు ఇలా చేశాను అనిపిస్తుంది. ఒక ఆడపిల్లగా మన అదుపులో మనం ఉన్నాము అంటే ఎవరు ఏమి చేయలేరు. మన చెయ్యి ఇస్తేనే వాళ్ళ చేయి పట్టుకునేది. ఇంకో మాట ఏంటంటే మన జీవితంలో ఎన్ని జరిగినా కానీ స్ట్రాంగ్గా నుంచునే ధైర్యం దేవుడు మనకిచ్చారు ఆడవాళ్ళకి. ఆడదాన్ని భూమితో ఎందుకు పోలుస్తారో తెలుసా? మన ప్రతి దాంట్లోనే ఓపిక ఉంటాం కాబట్టి. ఓపిక చాలా మంచిది. మనకున్న రోజుల్లో మన ఒక బిడ్డకి జన్మ ఇయ్యడానికి సచ్చి బతుకుతాం. మనం పడిన నొప్పులు అవన్నీ మన బిడ్డను చూసుకోగానే మర్చిపోతాం. మనం నెల తప్పిన కాడ నుంచి 9 నెలలు ఎప్పుడు గడుస్తాయని నిమిషం నిమిషం ఆలోచిస్తాం. మనకి సేవలు చేసే మన అమ్మని చూసి అప్పుడు అనిపిస్తుంది, మనం కూడా ఇలాగే పుట్టుంటామా అని. అది మర్చిపోని తీపి గుర్తులు. ఇంకా చెప్పాలి అంటే 9 నెలలు మోసి కన్న అమ్మ తర్వాత మన నాన్న 20 సంవత్సరాలు మనల్ని గుండెల మీద ఎత్తుకుని మనం అనుకున్నవన్నీ సాధించడానికి ధైర్యంగా ఉంటాడే, తనే అసలైన హీరో. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.